ఈ మధ్య అయితే నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎందుకంటే బాగీకి ఒకదాని తర్వాత ఒకటి నిజాలన్నీ తెలుస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా పక్కింటి అక్క, అరుంధతి అక్క ఒకరే అని కూడా తెలియబోతున్నట్టుంది. ఇంకా వాటర్ వరల్డ్కి వచ్చిన ఒక ఆవిడని చూసి ఆరు అక్క, ఆరు అక్క అని చెప్పేసి బాగి అయితే పరిగెత్తుతూ ఉంటుంది. ఇంకా అమర్ వచ్చేసి ఎక్కడికి పరిగెత్తుతున్నావు బాగి, ఆరు అక్క ఏంటి అసలు చనిపోయింది కదా మీ ఆరు అక్క, పిల్లలు వింటే ఎంత బాధపడతారు చెప్పు అనేసి అమర్ అంటూ ఉంటాడనమాట. అయ్యో నిజమండి, నేను ఆరు అక్కను చూశాను అనేసి బాగి అయితే అంటూ ఉంటుందన్నమాట. అసలు ఏం జరిగిద్దంటే ఇంతకు ముందు అయితే బాగి అయితే మనోహర్ని అడిగిద్ది, మనోహరి గారు మీ ఫ్రెండ్ అరుంధతి గారి ఫోటో మీ దగ్గర ఉంటుంది కదా చూపించండి అని బాగి అడిగితే ఈ మనోహరి ఎవరో ఇంకో ఫ్రెండ్ ఫోటో చూపిస్తుంది అనమాట. ఇంకా ఆ మనోహరి చూపించిన వేరే ఫ్రెండ్ అనే అమ్మాయి అయితే ఆ వాటర్ వరల్డ్కి వస్తుంది అనమాట. ఇంకా అందుకని మన బాగి అయితే ఆరు ఆరు అని పిలుస్తూ ఉంటుంది అనమాట. ఇంకో పక్క అయితే రణ్వీర్ ఏం చేస్తాడంటే అంజు పాపనైతే ఇంకా కిడ్నాప్ చేసేసి తీసుకెళ్ళబోతూ ఉంటాడనమాట. అసలైతే ఏం జరుగుద్దో చూడాలన్నమాట. నిజంగా అసలు ఆరు అక్క నిజంగా వచ్చేస్తే మన బాగీ పరిస్థితి ఏంటో తెలియదు అనమాట. ఆరు లేదు కాబట్టి సరిపోయింది అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.